Hi friends, welcome to our channel Target J L M. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. వీడియోస్ కొద్దిగా లేట్ అవుతున్నాయని చెప్పేసి అడుగుతున్నారు. మనకి నిజమైన సమాచారం దొరికితే మాత్రమే వీడియో అయితే తీస్తామండి. వ్యూస్ కోసము అలాగే లైక్స్ కోసం అయితే మనం వీడియోస్ చేయము. ఎవరైతే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మన ఛానల్ ఎప్పటి నుంచో కృషి చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, లాస్ట్ ఇయర్ నవంబర్ ముప్పయో తారీఖున రావాల్సిన ఈ యొక్క జూనియర్ లైన్మెన్ నోటిఫికేషను ఇప్పటి వరకు ఎందుకు రాలేదు, అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ లేట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి అన్న విషయం అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. అదేవిధంగా ఈ యొక్క జూనియర్ లైన్మెన్ ఎగ్జామ్కి మరియు ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన ఏజ్ కట్ ఆఫ్ కోసం అయితే కొన్ని మార్పులు అయితే చేశారని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము. సో దానికి సంబంధించిన కొత్త అప్డేట్స్ కూడా ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఎటువంటి అప్డేట్స్ అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ లాగ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ యొక్క junior lineman to lineman conversion మరియు ప్రమోషన్లు ఇవన్నీ మొన్న రీసెంట్గా అయ్యాయి కదా. సో దీనికి సంబంధించి ఈ డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది షిఫ్ట్ ఆపరేటర్లు అయితే ఈ యొక్క JLM గ్రేడ్ టూ నుంచి JLM కన్వర్జేషన్ మీద కేసు వేయడం జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళలాగే మేము కూడా five years ten years service చేసి ఉన్నాం కదా, మరి మాకు కూడా పదోన్నతులు కల్పించండి అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా కేసు వేయడం జరిగింది. సో దీని గురించి ఈ వీడియోలో కూడా నేను మాట్లాడతాను. సో ఈ యొక్క కేసు గురించి ఒక షిఫ్ట్ ఆపరేటర్ అయితే మాట్లాడుతున్నారు. సో ఇది ప్రైవసీ పాలసీని దృష్టిలో ఉంచుకొని ఆయన ఫేస్ అయితే నేను చూపించట్లేదు, ఆడియో రూపంలో అయితే ప్లే చేస్తాను, జాగ్రత్తగా వినండి. అంటే మీకు కేసు ఎందుకు వేశారు అన్న ఒక క్లారిటీ కోసమే. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మీరు ఆ యొక్క లైన్మ్యాన్ పోస్ట్కి క్వాలిఫై అయినా సరే ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అవి ఇవి అని చెప్పేసి మీకు కొన్ని తెలుస్తాయి అన్నమాట. సో ఈ యొక్క ఆడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి.
ఎనర్జీ అసిస్టెంట్ల కన్వర్షన్ JLM అంశాన్ని ఎందుకు అడ్డుకోవాలనుకున్నామంటే, సంవత్సరాల తరబడి చేస్తున్న సబ్స్టేషన్ల వాళ్ళకి JLM అంటే ఏపీఎస్పీ నామ్స్ ప్రకారం ఉన్నటువంటి పోస్ట్, దానిలో అందరికీ ఆర్టికల్ సిక్స్టీన్ ఏదైతే మనకి భారత రాజ్యాంగంలో ఉందో సమాన హక్కులు ఉద్యోగాల్లో ఐదు సంవత్సరాలు చేసిన ఎనర్జీ అసిస్టెంట్కి JLM ఇస్తానడం అది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగం ఒప్పుకోవట్లేదు, మేము కాదు. డిపార్ట్మెంట్ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోకి వాటికి వ్యతిరేకంగా ట్రాన్స్కోవర్ ఉత్తర్వులు ఇవ్వటం, డిస్కోవర్ ఉత్తర్వులు ఇవ్వటం, అవన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. అది కోర్టులో నిరూపించబడింది.
మా సంకల్ప ఉద్దేశం ఒకటి, అందరికీ సమానంగా అవకాశాలు ఇవ్వండి. మాకు సబ్స్టేషన్లో సమాన పని సమాన వేతనం ఎవరు రెగ్యులర్ చేయరు. మరి JLM ఆస్తుల్లో కూడా మనకు వెన్నుపోటు పడవాలనుకోవటం ఇది అన్యాయం, దారుణం. అందుకనే పదకొండు మందిని ఎంపిక చేసుకోవడం జరిగింది మూడు డిస్కమ్స్లో. ఇక అందరి సహాయ సహకారాలు కార్మికులందరిని అడిగాం, ఆర్థికంగా హెల్ప్ చేశారు. ఈరోజు JLM కన్వర్షన్ ఆపడానికి సంబంధించి మధ్యంతర ఉత్తర్వులు తీసుకురావటం, గౌరవ ఏపీ హైకోర్టు వారు ఇవ్వటం, మా అడ్వకేట్ అన్నపూర్ణ అన్నపూర్ణ గారు, శ్రీమతి అన్నపూర్ణదేవి గారు అడ్వకేట్ ఏపీ హైకోర్టు పంతొమ్మిది తొంభై రెండు బ్యాచ్, పీటారామన్ గారికి సంబంధించిన బ్యాచ్ కూడా కొంచెం అది ఇది అని అన్నారు. చివరికి వాళ్ళు ఒక్కసారి కూడా బెంచ్ ఎక్కకుండానే మా ఆర్డర్తో పాటు వాళ్ళకి కూడా వచ్చేసింది. కాబట్టి మనం ఎప్పుడూ ఒకరిని చులకన చేసి మాట్లాడకూడదు, ఇప్పటికైనా వాళ్ళకి అర్థమై ఉంటుంది. అదేవిధంగా లీగల్ సబ్జెక్ట్ లీగల్ సబ్జెక్ట్ సంకల్ప గుద్దుకుంటున్న వాళ్ళకి కూడా మేమంటే ఏంటో నిరూపించుకోగలిగాం, నిరూపించాం. మీకు ముఖ్యంగా ఈ విజయానికి సహకరించిన అందరికీ, మా లెవెన్ మెంబర్స్కు, మా టీంకి అందరికీ సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్మికునికి ధన్యవాదాలు. అయితే ఇంకా అడ్వకేట్ గారికి కొంత ఫీజు చెల్లించాల్సి ఉంది. ఫిఫ్టీ పర్సెంటే పే చేసాం, ఇంకా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాలి. కాబట్టి కొద్దిగా ఈ విజయాన్ని సాధించిన నేపథ్యంలో ఆనందోత్సాహంతో దయచేసి అర్థం చేసి సహకరించండి. తప్పుడు ఆరోపణలు చేసేవాళ్ళు చెప్పుతో కొట్టండి, మాకు అవసరం లేదు. మా బ్యాంక్ స్టేట్మెంట్ కూడా మేము తీసుకొచ్చి చూపిస్తాం, మాకు ఎటువంటి భయం లేదు, మేము దేనికైనా సిద్ధం. ఆరోపణలు చేసేవాళ్ళు ఎవరో దుర్గమ్మ టెంపుల్ దగ్గరికి విజయవాడ వస్తేనే మేము నిరూపిస్తాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. అడ్వకేట్ గారు మిగతా ఫీజు చెల్లించాలి, నాలుగు రోజులు సమయం అడిగాం. కాబట్టి మరి అందరూ ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి ఇంత చేసిన వాళ్ళు అమౌంట్ కొద్దిగా మేడంకి అడ్వకేట్ ఫీజు చెల్లించాలి కాబట్టి కొంచెం సహకరించండి అందరికీ. ముఖ్యంగా మాకు డిపార్ట్మెంట్ మీద మేము ఏమి కో కోపంతోనో లేదంటే ఎనర్జీ మీద కోపంతో వెళ్ళలేదు. రాజ్యాంగబద్ధంగా మాకున్న హక్కులను గుర్తించి మా వాటిని అనుసరించి మేము ఆ గౌరవ ఏపీ హైకోర్టును ఆశ్రయించాం. కాబట్టి చెరుకూరు నవీన్ ఒక్కడే అంటే సబ్జెక్టు పరంగా లీగల్గా చూ మేము చూసిన ఆర్థికంగా కార్మికులందరూ సహాయ సహకారాలు అందించారు. మా పదకొండు మంది మెంబర్స్ కూడా ఎప్పటికప్పుడు ఇదయ్యారు. నేను ఒక ఎనర్జీ అసిస్టెంట్ చేతిలో ప్రమాణం చేశాను, నేను కనుక ఓడిపోతే ఈ కేసు షిఫ్ట్ ఆపరేటర్ ఉద్యోగం రాజీనామా చేసి వెళ్ళిపోతానని ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది. కాబట్టి నేను ఎక్కడ ఇదవుతానని చెప్పి అనుక్షణం నిద్రపోకుండా గడిపిన క్షణాలు చాలా ఉన్నాయి. ఎన్నో ఫోన్లు కొంతమంది వచ్చాయి, అయినా సరే అన్నింటినీ తట్టుకున్నాం, భయపడలేదు, అదరలేదు, బెదరలేదు, ధైర్యంగా నిలబడ్డాం. ఇవాళ ఎనర్జీ అసిస్టెంట్ల కన్వర్షన్ విషయంలో అడ్డుకున్నాం, అడ్డుకొని విజయం సాధించాం, తొలి విజయం. ఇంకా మిగిలిన అంశాల్లో కూడా కార్మికులు ముందుకెళ్ళాలని సూచిస్తున్నారు. అదేంటంటే ప్రతి ఒక్క మెంబర్ అది ఇండివిజువల్గా కోర్టును ఆశ్రయించాల్సి ఉంటుంది. ఇదంటే అందరికీ టోటల్గా మనం చేయడానికి అవకాశం ఉంది, అది మిగతా వాటి కష్టం. అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
సో ఇది వచ్చేసి ఆ షిఫ్ట్ ఆపరేటర్ యొక్క వాయిస్ అనమాట. సో అంటే వాళ్ళు అసలు ఎందుకు ఈ యొక్క కేసు వేయడం జరిగింది అన్నదానికి ఈ యొక్క ఆడియో అయితే మనకి క్లియర్గా అర్థమవుతుందన్నమాట ఈ యొక్క ఆడియో వింటే. సో దీనికి సంబంధించి మన యొక్క లైన్ మ్యాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ యొక్క లైన్ మ్యాన్ జాబ్ అనేది డైరెక్ట్గా గవర్నమెంట్ అయితే రిక్రూట్ చేసింది, మేమందరం ఒక గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం ఈ యొక్క జాబ్స్లోకి వచ్చాము, మీరు దేన్ని బేస్ చేసుకొని ఈ యొక్క జాబ్స్లోకి వచ్చారు, మాకు ప్రూఫ్ చూపించండి అని చెప్పేసి ఈ యొక్క జూనియర్ లైన్మెన్స్ అందరూ కూడా అడుగుతున్నారు అనమాట. సో ఈ యొక్క కన్వర్జేషన్స్ కానీ చూసుకుంటే ప్రస్తుతానికి ఏపీ ఎస్పీడీసీఎల్కి సంబంధించి ఆల్మోస్ట్ కన్వర్జేషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూలో ఉన్న వాళ్ళందరినీ లైన్మెన్లకి ఆల్మోస్ట్ మార్చారు. ఇంకా ఏపీ ఈపీడీసీఎల్ మరియు సిపిడిసిఎల్కి సంబంధించి ఈ యొక్క కన్వర్జేషన్లు అయితే పెండింగ్లో ఉన్నట్టు మనకి సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ యొక్క జూనియర్ లైన్మెన్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం మన యూట్యూబ్ ఛానల్ నుంచి మన యూట్యూబ్ ఛానల్ నుంచి మోడల్ పేపర్స్ అయితే తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. కంటెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్త్, చాలా బాగుంది. సో ఒక్కసారి శాంపిల్ చూడండి, శాంపిల్ చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. మోడల్ పేపర్స్ అనేవి చీప్గా తీసి పారేయొద్దు, ఎందుకంటే సివిల్ సర్వీసెస్ యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు కూడా మోడల్ పేపర్ని బేస్ చేసుకుని ప్రాక్టీస్ అవుతారు. మోడల్ టెస్ట్లు, మోడల్ పేపర్స్ మీదే వాళ్ళు ప్రాక్టీస్ అయితే చేస్తారనమాట. మోడల్ పేపర్స్ని అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. మా వాళ్ళు అయితే ఈ యొక్క మోడల్ పేపర్స్ని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. అమేజింగ్ కంటెంట్ అయితే అందులో ఉందన్నమాట. ఒక్కసారి చూడండి, పేపర్ని చూసి నచ్చితే తీసుకోండి. కాస్ట్ అయితే మాత్రం ఫైవ్ డబల్ నైన్. టోటల్ మీకు థర్టీ పేపర్స్ వస్తాయి. ఒక్కొక్క పేపర్లోని ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద కనిపించి వాట్సాప్ నెంబర్కి మోడల్ పేపర్స్ అని అయితే మెసేజ్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి ఈ యొక్క కేసు అప్డేట్ ఏంటంటే, మీకు ఎప్పుడు ఈ యొక్క కేసు కంప్లీట్ అయ్యి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని మీరు అడిగితే, సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఇదంతా ఆ యొక్క కోర్టు సెషన్స్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఆల్రెడీ ఒక హియరింగ్ కంప్లీట్ అయ్యింది. వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు నెక్స్ట్ నోటిఫికేషన్లో మీకు ఇయర్లీ టూ మార్క్స్, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఎవరన్నా ఒక షిఫ్ట్ ఆపరేటరు ఐదు సంవత్సరాలు ఒక డిపార్ట్మెంట్లో పనిచేశారనుకోండి, ఆయనకి సంవత్సరానికి రెండు మార్కులు చొప్పున మొత్తం ఐదు సంవత్సరాలకు గాను పది మార్కులు వెయిటేజ్ అయితే ఆయనకి ఇస్తారనమాట. ఓకే, సో ఈ విధంగా కోర్టు అయితే మాట్లాడినట్టు మనకి సమాచారం అయితే వచ్చింది. మరి ఫైనల్ జడ్జిమెంట్కి ఇంకా టైం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. సో దీని గురించి ఫుల్ అప్డేట్ వచ్చిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. మరి ఈ యొక్క కేసు ఎప్పుడు క్లియర్ అయ్యి మనకి ఈ యొక్క కన్వర్జేషన్లు అన్నీ కంప్లీట్ అయ్యి కొత్త నోటిఫికేషన్ వస్తుందని అడిగితే, మ్యాక్సిమం ఈ యొక్క కోర్టు కేసు అనేది ఈ జనవరి మంత్లోనే హండ్రెడ్ పర్సెంట్ అయితే క్లియర్ అవ్వాలి. ఆ విధంగా క్లియర్ అయినట్టయితే ఫిబ్రవరి నెలలోని ఈ యొక్క జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూ నుంచి లైన్మెన్ కన్వర్జేషన్లు ఏవైతే ఉన్నాయో పెండింగ్లో ఉన్నవి, ఓకే పెండింగ్లో ఉన్నవి మొత్తం కూడా క్లియర్ అయితే మనకి మార్చ్ ఓకే మార్చ్ ఎండింగ్లో కానీ లేదా ఏప్రిల్ మిడ్లో కానీ ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో మెయిన్గా మనకు చూసుకుంటే అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఇదే చర్చ అండి. ఎందుకంటే స్టాఫ్ షార్టేజ్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఓకే, వర్క్ అనేది ఎక్కువగా ఉంది, పనిచేసే వాళ్ళు అయితే తక్కువ ఉన్నారు. ఎప్పుడు గవర్నమెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఇప్పుడు కష్టపడుతున్న వాళ్ళకి కొద్దిగా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. సో అన్ని డిపార్ట్మెంట్లలోని కూడా ఇదే చర్చ అనమాట. ఓకే, నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఎవరు భయపడొద్దు. ప్రిపరేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు పక్కాగా చేయండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క జూనియర్ లైన్మ్యాన్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్ కోసం మనం మ్యాక్సిమం ప్రీవియస్ వీడియోస్లో అన్నిట్లో కూడా మాట్లాడుకున్నాము. మెయిన్గా ఈ యొక్క ఎగ్జాము ఆన్లైన్లో జరుగుతుందా ఆఫ్లైన్లో జరుగుతుందా అనేది ఒక డౌట్గానైతే మిగిలిపోయిందనమాట. సో దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఏంటంటే ఈ యొక్క ఎగ్జామ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్లైన్లోనే జరుగుతుందన్నమాట. అంటే మనకి ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే ఎగ్జామ్ జరిగిందో సేమ్ అదే ప్యాటర్న్లోని ఇప్పుడు ఎగ్జామ్ అయితే జరగబోతుందన్నమాట. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఆఫ్లైన్ ఎగ్జామ్కి సంబంధించి మీకు ఓఎంఆర్ షీట్ అయితే ఉంటుంది. ఓఎంఆర్ షీట్లోని ఆప్షన్స్ అయితే ఇస్తారనమాట. మనకి క్వశ్చన్ పేపర్లో ఏ ఆప్షన్ అయితే కరెక్టో ఆ ఆప్షన్ని మనం ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకే,
ఈ యొక్క ఓఎంఆర్ షీట్ శాంపిల్ అనేది మన దగ్గర ఎవరైతే మోడల్ పేపర్లు తీసుకుంటారో మోడల్ పేపర్స్తో పాటు ఈ యొక్క ఓఎంఆర్ శాంపిల్ని కూడా మేము సెండ్ చేస్తాము ప్రాక్టీస్ కోసం అనమాట.
సో ఫ్రెండ్స్, ఈ యొక్క కొత్త నోటిఫికేషన్ కోసం ఏజ్ కట్ ఆఫ్ కోసం కూడా అధికారుల దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగిందంట. సో దీనికి సంబంధించి ఏంటంటే నోటిఫికేషన్ చాలా రోజుల నుంచి లేదు కాబట్టి ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ని ఓకే ఏజ్ రిలాక్సేషన్ని కమ్యూనిటీ వైజ్ ఒక టూ ఇయర్స్ అయితే ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Okay, whatever it may be, hundred percent genuine information వచ్చే వరకు మనం ఏది కూడా కరెక్ట్ అనుకోలేము. ఒకవేళ అటువంటి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా మనకు వచ్చినా సరే నేను వెంటనే మీకు అప్డేట్ అయితే చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.